నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. ప్రియులారా, మనం ఆలోచించాలి దీర్ఘంగా. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నన్ను చేర్చుకొనెను అంటే ఈ షూలమ్మితిని చేర్చుకున్నాడు ఆ రాజు, ఆ సొలొమోను రాజు. ఈ షూలమ్మితి ఎలాగుందో మనం చూస్తాం. నేను నల్లని దానను అంటుంది. నల్లని దానను అని యెరూషలేము కుమార్తెలు నన్ను చిన్న చూపు చూస్తూ వస్తున్నారు. నల్లగా ఉన్న ఈమెను సొలొమోను రాజు తన అంతఃపురంలోనికి చేర్చుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం అండి. తన అంతఃపురంలోనికి అవిధేయులైన ఇశ్రాయేలు ప్రజలను చేర్చుకున్నాడు అనగా పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి ఆ ప్రియ ప్రభు తీసుకుని వెళ్ళాడు. దేవుని నామానికి స్తోత్రము అండి. మన యొక్క జీవితాల్లో కూడా నలుపులాంటి పాప జీవితంలో ఉన్న మనలను ఆ ప్రియ ప్రభు ఆకర్షించారు. తన యొక్క అంతఃపురంలోనికి మనలను తీసుకుని వెళ్ళారు. దేవుని నామానికి స్తోత్రం. పాప జీవితంలో ఉన్న నన్ను ఆ ప్రియ ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించి కొన్నాడు. నన్ను ఆ రాజ్యానికి వారసుడిగా చేశాడు. నన్నే కాదు, నా ప్రియ ప్రభు నిన్ను కూడా తన అంతఃపురంలోని తీసుకుని వెళ్ళాలని ఆశపడుతున్నాడు. పేదవారైనా కొంతమంది గొప్పవారు వచ్చినప్పుడు నిలబడతారు అండి. వారింటికి వెళ్ళి కూర్చోవడానికి కూడా అర్హత లేదన్నట్టుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన మహాదేవుడు తన యొక్క అంతఃపురంలోనికి, తనున్న స్థలంలోనికి మనల్ని తీసుకుని వెళ్ళాలని ఆశపడుతున్నాడు. నేనుండు స్థలములో మీరును ఉండులాగున. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు ఉండే స్థలములో మనము కూడా ఉండులాగున. ఆయన వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు, మనల్ని తీసుకుని వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. ఈ గొప్ప సత్యాన్ని మనము అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకునెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ద్రాక్షారసము కన్నా యేసయ్య ప్రేమ అతి గొప్పది, మిక్కిలిది. ఈ సత్యాన్ని ఎన్నడూ మరవద్దు. బాబు, అమ్మ, యేసు ప్రభువారు నిన్ను ఇంతగా ప్రేమించడం బట్టే ఈ ఉదయకాలంలో ప్రాధేయపడి మాట్లాడవలసి వస్తుంది.
నీ జీవితం పాపంలో ఉంది, ఇతడు ఎంత చెప్పినా వినటం లేదు, ఇతడు నిత్య నరకాగ్నికి వారసుడు, వీడు చనిపోతే చనిపోని, పాపంలో జీవిస్తే జీవించని అని నిన్ను ఖాతరు చేయకుండా వదిలిపెట్టలే. అనేక రీతులుగా అనేక మంది సేవకుల ద్వారా బ్రతిమలాడుతూ చెప్తూ ఉన్నాడు అండి. ఈ సత్యాన్ని గ్రహించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ద్రాక్షారసము కన్నా ఆయన ప్రేమ అతి మధురమైనది. కాబట్టి ఎల్లప్పుడూ ఆ ప్రియ ప్రభు యొక్క నామాన్ని స్మరించాలని నేను మనవి చేస్తున్నా. యేసు నామము ఉన్నతమైన నామం, యేసు నామము శ్రేష్టమైన నామం, యేసు నామము రక్షణనిచ్చే నామం, యేసు నామం స్వస్థపరిచే నామం, యేసు నామం నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళే నామం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడియుందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. Yes, though I walk through the valley of the shadow of death, I will fear no evil, for thou art with me, thy rod and thy staff they comfort me. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఒక నిజమైన స్నేహితుడు మన కష్టకాలంలో, మన చీకటిలో మనతో నడుస్తాడు, మనల్ని ఆదరిస్తాడు. ఇంగ్లీష్లో గమనిస్తే, a true friend will always walk in times of trouble and darkness and he will comfort us అనేది మనం గ్రహించాలి. ఒక నిజమైన స్నేహితుడు మన జీవితాల్లో గాఢాంధకారపు లోయ లాంటి పరిస్థితులు, కష్టాలలో ఉన్న మన తోడుండి మనల్ని ఆదరిస్తాడు. A true friend will always walk with us in times of trouble and darkness and he will comfort us. He will not criticize us. నేను చెప్తూనే ఉన్నాను రా, నీ బ్రతుకు ఇలా అయిపోతుందని, నువ్వు వినలేదు మాట, నువ్వు ఇది చేయలేదని మనకి ఇంకా ఒక గిల్ట్ ఫీలింగ్లో ఒక నిజమైన స్నేహితుడున్నాడు. మనల్ని ఆదరించేవాడుగా ఉంటాడు, మనల్ని కంఫర్ట్ చేసేవాడు, ఆ చీకటి కలిగిన పరిస్థితుల్లో మన తోడుండేవాడిగా ఉంటారు. బైబిల్ నుంచి ఒక ఉదాహరణ మన జీవితాల్లో మీరు ఆలోచిస్తే, యోబు గారి జీవితాల్లో గాఢాంధకారపులో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ముగ్గురు స్నేహితులు వచ్చారు. ముగ్గురికి ముగ్గురు స్నేహితులు వచ్చి ఆయనను ఆదరించలేదు. Their presence was very good, నేను కాదనట్లేదు. వారు రావడము, బైబిల్లో కూడా ఆ మాట రాయడం, ముగ్గురు స్నేహితులు రావడం, ఆయనతో ఉండడం చాలా అద్భుతమైనది, కాదనట్లేదు. Their presence matters a lot. కానీ వారు ఆదరించలేదు. They criticized they criticized him. ఎంత బాధ కలిగించే విధంగా ఉందంటే, ఆయన జీవితంలో ఆరోగ్యాన్ని కోల్పోయారు, కుటుంబాన్ని కోల్పోయారు, ఆస్తిని కోల్పోయారు, అన్నీ కోల్పోయినప్పుడు స్నేహితులు వచ్చారు, దేవుని స్తోత్రం. కానీ స్నేహితులు ఆదరించలేదు, స్నేహితులు నిందించారు, స్నేహితులు వారిని క్రిటిసైజ్ చేస్తూ వచ్చారు. కానీ దేవుడు ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ నేను చెప్పే మాట, నువ్వు ఎంత గాఢాంధకారపు లోయ లాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎవ్వరి మాట వినకుండా, నీ స్నేహితుడి మాట వినకుండా నువ్వు సంబంధాలలో ఉండి మోసపోయి ఉన్నావేమో. నువ్వు ఎవ్వరి మాట వినకుండా నీ జీవితాల్లో ఈరోజు నష్టపోయావేమో. ఎవ్వరి మాట వినకుండా నీ జీవితాల్లో వద్దు వద్దు అన్న ఆ పని చేయకూడదంటే అదే పని చేసి ఈరోజు నీ సొంత వారిని, నా అనే వారిని, ప్రేమించే వారిని నువ్వు కోల్పోయావు. కానీ దేవుడు నిన్ను ఆదరించే దేవుడుగా ఉన్నారు. దావీదు గారు రాసిన కీర్తనలో, నా నిజమైన స్నేహితుడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను కాపాడుతుంది, ఆయన నన్ను ఆదరిస్తుంది అని చెప్పాను అన్న మాట. ఈరోజు అదే దేవుడు నిన్ను ఆదరించాలని ఆశ కలిగి ఉన్నారు.